నువ్వు జీవితంలో కరెక్ట్ గా పాస్ చేసేది అదొక్కటరా. అది చేయకపోతే పొట్టొప్పి చస్తావు.
నన్నేం చేయమంటావు నాన్న? నా ముందు కూర్చున్న వాడిది యాజ్ it is copy కొడుతున్నాను, వాడేమో పాస్ అయిపోతున్నాడు, నేనేమో ఫెయిల్ అయిపోతున్నాను.
రే, నీ ముందు కూర్చుని రాసిన వాడు బీకామ్, నువ్వు బిఏ, ఎలా పాస్ అయితే చస్తావురా బడుద్దాయి.
ఇన్ని కబుర్లు చెప్తున్నావు, ఒక బాధ్యత గల ఫాదర్ గా నాకు బిట్లు రాసిచ్చావా? లీకేజీ క్వశ్చన్ పేపర్ తెచ్చిచ్చావా? ఒక టీచర్కి డబ్బులు ఇచ్చి నాకు మార్కులు వేయించావా?
వాడేదో డబ్బులు అడుగుతున్నాడుగా, ఇవ్వొచ్చుగా.
ఏమిటే నువ్వు మాట్లాడేది? వాడు మార్కులేసే టీచర్కి డబ్బులు ఇమ్మంటున్నాడు.
ఇవ్వొచ్చుగా.
ఇచ్చాను, ఆఖరికి టీచరే లైన్లో పడింది.
నాన్న
వెరీ గుడ్, అయితే టీచరే లైన్లో పడిపోయిందా?
అయ్యో అమ్మా,
ప్రాబ్లం సాల్వ్ అయినట్టే. టీచరే లైన్లో పడిపోయిందిగా, నువ్వు పాస్ అయిపోతావురా.
నువ్వు ఫెయిల్ అవుతావు.
నా సతీమణి, నీలాంటి భార్య ప్రతి ఒక్కడికి దొరికితే జీవితంలో విడాకులనేవే ఉండవు.
కాఫీ తీసుకోండి.
ఉదయం నుండి విక్కీ కోసం చూస్తున్నానే, కనపడలేదు. అమ్మా, విక్కీ ఇక్కడికి వచ్చాడా?
ఆహా.
సుచి, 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 లౌడ్ స్పీకర్లా అరుస్తున్నాను, రావేంటే?
వస్తున్నా. ఏంట్రా?
ఉదయం నుండి విక్కీ కోసం చూస్తున్నాను, నువ్వేమైనా చూసావా?
ఈ రోజు చిల్డ్రన్స్ డే కదా, మన హీరో చిన్నపిల్లలతో కలిసి రెచ్చిపోతుంటాడు.
నొప్పి పెడుతుందిరా బాబు.
24 గంటలు లవ్వే.
రేయ్, ఆ రోజు కాఫీ డేలో చూసావా ప్రియా? అది నిన్ను లైన్లో పెడుతూ నన్ను సైడ్కి తెప్పించేస్తుందిరా. దాన్ని ఎలాగైనా సెట్ చేయరా.
నాకు పెద్ద నచ్చల.
వాడికి అన్ని ఫిగర్లేంట్రా? ఏం కండలేదు కానీ చేగోడీలు కావాల్సి వచ్చింది.
ఆ స్కెల్టన్ గాడికనా?
10 మంది ఫిగర్లతో వస్తున్నాడు గొట్టంగాడు. నీకేం తక్కువరా? ఇంతమంది ఫిగర్లు ఉన్నారు, ఒక్క ఫిగర్ నన్ను సెట్ చేసావా? అలా సెట్ చేయకుండా ఎప్పుడు చూసినా నా మనసుకు నచ్చేది వస్తుంది, నా మనసుకు నచ్చేది వస్తుంది అని చెప్తావు. అలాంటి అమ్మాయి ఈ జన్మకు రాదు. ఒకవేళ వచ్చినా ఆ అమ్మాయి నీ మనసుకు నచ్చదు.
రెండు ఒకటేరా.
భలే చెప్పావే.
రే, లవ్ చేయడానికి అమ్మాయిలే లేరా? రే, కనిపించిన అమ్మాయినల్లా లవ్ చేయడం కష్టం రా. రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంతో మంది అమ్మాయిలు చూస్తున్నాం. ఒక అమ్మాయిని చూస్తే అందంగా ఉందనిపిస్తుంది, ఒక అమ్మాయిని చూస్తే ఫ్రెండ్లీగా మాట్లాడాలనిపిస్తుంది, ఒక అమ్మాయిని చూస్తే సైడ్ కొట్టాలనిపిస్తుంది. కానీ ఎవరు ఒక అమ్మాయిని చూసినప్పుడు కింద నుంచి పై దాకా జివ్వుని షాక్ కొట్టినట్టు అవుతుంది. అలాంటి ఫీల్ పుట్టించే అమ్మాయి నాకు ఇంతవరకు కనిపించలేదురా. కనిపించినప్పుడు లవ్ చేస్తాను, తప్పకుండా కనిపిస్తుందిరా.
రేయ్, నీ మనసులో ఉన్న అమ్మాయి నీకు కనిపించాలి కదూ?
అవును,
అయితే ముందు దేవుడికి దండం పెట్టుకో.
దండం పెట్టుకుంటే కనిపిస్తుందా?
దండం పెట్టుకోకపోతే కనిపించదు.
అయితే ఇప్పుడు ఏం చేయమంటావు?
మాట్లాడకుండా దండం పెట్టుకో.
దేవుడా, నేను ఇంతవరకు నిన్నేమీ అడగలేదు, మొట్టమొదటిసారిగా అడుగుతున్నాను. నాకు లవ్ చేయడానికి ఒక అమ్మాయి కావాలి. ఆ అమ్మాయిని నువ్వే చూపించాలి. ఆ అమ్మాయిని ఇవాళ, రేపు, నెల తర్వాత, 2 నెలల తర్వాత, కనీసం ఆ లోపలైనా చూపించు స్వామి, ప్లీజ్ స్వామి.
బాబు, ఎంతసేపు దండం పెట్టుకుంటావు? ప్రసాదం తీసుకో.
దండం పెట్టేసుకున్నాను, అమ్మాయి కనిపిస్తుంది. నువ్వా?
డౌటా? నువ్వు నువ్వు నువ్వే నువ్వు.
నువ్వెప్పుడు వచ్చావురా?
రేయ్, నీతో పాటు గుడికొచ్చి గంటన్నర అయిందిరా. ఏంటి చూస్తున్నావు?
రేయ్ చూసేసా.
వీడండి హనుమంతులా గెంతుతున్నాడు.
చూసా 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 చూసా.
గుడికి వచ్చి దేవుడు కాక ఇంకేం చూసావు?
నువ్వేం చూసావురా?
మీ అక్క రిక్షా వాడితో లేచిపోవడం చూసాట. నీ ఫేస్. వీడు కలలు కన్నా అమ్మాయిని చూసాట.
సుచి, నువ్వు చెప్పావు కదా, నువ్వు చెప్పినట్టు దండం పెట్టుకున్నాను. నువ్వు అనుకున్న సింధూరం పెట్టేసరికి ఆ అమ్మాయి కనిపించింది.
ఎక్కడ కనిపించిందిరా?
ఇక్కడే గుళ్ళోనే.
ఇప్పుడు ఎక్కడుంది?
తెలియట్లేదు.
ఏంట్రా మిస్ చేసావు కదరా?
మిస్ చేయలేదురా.
కిస్ చేసావా?
అటు చూడండి.
నగర శివార్ల దాకా వచ్చావురా. టోల్ గేట్ కూడా కనిపిస్తుందిరా.
మా అత్తగారిల్లు వచ్చేసిందిరా.
అక్కడ గేటు వేస్తున్నాడే వాడే నీ మామ. నమస్తే మావా.
ఏం చేయాలి? ఏదైనా ఐడియా ఇవ్వరా.
ఇక్కడో సొరంగం తవ్వి ఆ సబ్వేలోంచి డైరెక్ట్ గా వెళ్ళి అమ్మాయి బెడ్రూమ్ లోకి ధడేలు మంది దూకితే. Thanks.
నీ అబ్బా.
ఏయ్, ఎవర్రా మీరు?
వీడు అంబానీ, నేను అద్వానీ. లోపల దేవయానుందా? అవునరా, నువ్వేంట్రా పంజగుట్ట కానిస్టేబుల్ లాగా ఎంక్వైరీలు చేస్తున్నావు? నువ్వు వాచ్మెన్ కదా, స్ట్రేట్ గా నిల్చో.
Okay sir.
Shri Venkateswara సినీ చిత్రాన్ని చూస్తున్నాం. హీరో రవితేజ నటించే కొత్త చిత్రం ఖతర్నాక్కి ఈ ఇల్లు కావాలి.
అది మ్యాటర్. ఖతర్నాక్ సినిమా కోసం అని ఖతర్నాక్ లాంటి ఇల్లు కోసం ఈ ఏరియా అంతా వెతకం, ఎక్కడా కనపడలా. ఈ ఇల్లు ఖతర్నాక్ గా ఉంది. అరే విక్కీ, ఇలియానా బాల్కన్ నుంచి వెళ్ళి ఆ బెడ్రూమ్ లో లైట్ వేసే సీను అది.
పర్ఫెక్ట్.
ఎవరు అది నాకు తెలియకుండా పైన బాల్కనీలో దూరిపోతే?
సినిమాలోనయ్యా.
ఓ సినిమాలోనా?
సింగిల్ ఎపిసోడ్ మ్యాటర్ ని డైలీ సీరియల్ చేస్తున్నా.
సరే, ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
మా అమ్మగారు అయ్యగారు బెజవాడలో ఉంటున్నారు. వాళ్ళ ఒక్కగానొక్క కూతురైన చిన్నమ్మగారు ఇక్కడ ఉంటున్నారు.
సరే, మీ చిన్నమ్మ గారి నంబర్ చెప్పు. 24342000 24342000. మర్చిపోకు మర్చిపోకు.
మర్చిపోకూడదు. 24342000 24342000.
వచ్చిందిరా మన కాలేజ్కి.
చెప్పేది కొత్తగా ఫిగర్ వచ్చిందిరా.
పిలవండిరా, ర్యాక్ చేద్దాం.
ఏ బ్లాకీ, నిన్నే ఇట్రా.
ఎస్.
ఏయ్, నీ పేరేంటి?
స్వప్న.
నీ హైట్ ఎంత?
5'4".
ఏయ్, నీ వెయిట్ ఎంత?
60.
ఏ డిపార్ట్మెంట్?
ఈ కాలేజీకి కొత్తగా వచ్చిన ట్రైనింగ్ లెక్చరర్ని.
పాప ఏమంటుంది?
కొత్తగా వచ్చిన లెక్చరర్.
Good morning lecturer.
అది
ఆ దేవుడు చూడు మామ, నీకు నచ్చిన అమ్మాయిని ఇచ్చాడనుకుని మేమందరం సంతోషపడ్డాం. కానీ ఇప్పుడు అమ్మాయి నీకన్నా 3 ఏళ్ళు పెద్దని తెలిసి అందరం షాక్ అయ్యాం. ఫోన్లే మామ, ఈ అమ్మాయి కాకపోతే మరో అమ్మాయి.
పెద్దమ్మాయిని లవ్ చేయడం తప్పు.
తప్పే.
ఏంటి తప్పు? పెద్దమ్మాయిని లవ్ చేయకూడదని ఎక్కడైనా రూల్ ఉందా? ఏ పెద్దమ్మాయిని పెళ్లి చేసుకోవడంలో తప్పే ఉంది? షేక్స్పియర్ ఆయనకంటే పెద్దమ్మాయిని పెళ్లి చేసుకోలేదా? మహాత్మా గాంధీ ఆయనకంటే పెద్దమ్మాయిని పెళ్లి చేసుకోలేదా? ఏ మన సచిన్ టెండూల్కర్ తనకంటే పెద్దమ్మాయిని పెళ్లి చేసుకోలేదా? దాన్నెవరూ తప్పలేదుగా. పెద్ద చెప్పొచ్చు. రే, వాడు చెప్పేది వీడు చెప్పేది అంతెందుకు, నేను చెప్పేది కూడా వినుకు. నీ మనసుకి ఏది కరెక్ట్ అనిపిస్తే అది చెయ్యి.
నేను ఎంతసేపటి నుంచి నాకంటే పెద్ద అమ్మాయిని లవ్ చెయ్యాలా వద్దా అని ఆలోచించట్లేదు. ఆ అమ్మాయిని ఎలా లవ్ చేయాలా అని ఆలోచిస్తున్నాను.
ఏంట్రా వీడు?
ఇప్పుడు డిసైడ్ అయ్యాను.
హలో
హలో, నాకు మీరంటే చాలా ఇష్టం. నేను మిమ్మల్ని డీప్గా లవ్ చేస్తున్నాను. రేపు నేను మిమ్మల్ని మీట్ అవుతాను.
ఎవరు నువ్వు? ఏం మాట్లాడుతున్నావు? రాంగ్ నెంబర్కి చేసినట్టున్నావు, పెట్టే.
హలో హలో హలో, ఫోన్ పెట్టేయకండి. ఒక్క నిమిషం, నేను చెప్పేది వినండి.
నువ్వెవరో కూడా నాకు తెలీదు, నీతో ఎందుకు మాట్లాడాలి?
<laughs> నేను స్టైల్లో రజనీకాంత్ అండి, చూడడానికి కమలాసంలా ఉంటాను.
ఛీ, స్టూపిడ్.
25 సంవత్సరాల క్రితం చెప్పాల్సిన డైలాగ్ ఇప్పుడు చెప్తే ఫోన్ కట్ చేయక ఏం చేస్తుంది? సరే, నువ్వు అమ్మాయిని లవ్ చేయాలని ఫిక్స్ అయిపోయావు. రేపు అమ్మాయిని కలవబోయే ముందు స్టైల్ గా తయారై మన్మథుల్లా వెళ్ళు.
ఏంట్రా విషయం? కొంచెం అందరికీ అర్థమయ్యేలా చెప్పు.
నీకు ఇంగ్లీష్ అర్థం కదా? తనకి పెళ్లి ఫిక్స్ అయింది. She is going to get married.
Serious గానా?
కంగ్రాట్స్ యార్, చెప్పలేదే.
What are you saying?
వాడు జ్యూస్ లో ఉప్పు తక్కువైంది అంటున్నాడు. లూసు. దానికి పెళ్లి ఫిక్స్ అయిందని చెప్తున్నాగా.
మరి మన పెళ్ళి ఎప్పుడు డార్లింగ్?
వచ్చావా, నాతో తిరిగావా, అడిగింది కొనిచ్చావా, ఇలా తడిమావా, అంతటితో ఆపే. పెళ్లి గురించి మాత్రం అస్సలు అడగొద్దు.
ఇదే నేను ఎక్స్పెక్ట్ చేశాను.
అందుకే నేను నిన్ను లైక్ చేశాను.
మెట్రో లైన్ వచ్చిందా సార్?
వచ్చిందిరా. నీ ఎత్తు పళ్ళు చూసి రివర్స్ లో వెళ్ళిపోయింది.
ఇంత పెద్ద సోడా పుట్టి కళ్ళజోడు పెట్టుకున్నావు, కనిపించట్లేదా?
సరే, నువ్వు సుబ్బు కదా, నువ్వు బాబాయ్ కదా.
నీ మ్యాటర్ ఊరంతా తెలిసిపోయిందిరా.
ఎక్కువ మాట్లాడుకు, నువ్వు సూర్య కదా. పాప సూపర్ గా ఉంది, పేరు సుచ్చిరే కదా.
ఇలా రెచ్చిపోయావనుకో నా పంచికి చచ్చిపోతావు. ఏంట్రా
మీద చెయ్యి వేశారు?
ఏం చేస్తావు? ఈడి పళ్ళేంట్రా ఏనుగు దంతాలాగా కొరుకుతాడేమో. నోట్లో నోరెట్టకండి, కొరుకుతాడు.
త్వరగా వికీకి ఫోన్ చేయండి.
ఎన్నిసార్లు ఫోన్ చేయమంటావు?
చేరా చేరా, ఫోన్ చేరా.
లేచి ఎవరి ఫేస్ చూసానే
మీ కత్తి.
Excuse me.
ఎవరు
ఎందుకు సార్ లేడీస్ తో గొడవ?
రేయ్, ఈ అమ్మాయి ఎవర్రా?
ఇదిగోండి. What's your name? Good name.
ఇదిగో చంటి పిల్లని ఎందుకే కొట్టించావు?
నన్ను ఇంకా గుర్తుపట్టలేదా?
లేదు.
ఎవర్రా నువ్వు?
నిజంగా గుర్తుపట్ల?
ఏం కాలేదు నాన్న, ఏం కాలేదు.
నిన్ను చూడగానే గుర్తుపట్టడానికి స్టాలిన్ చిరంజీవా, పోకిరి మహేష్ బాబా? ఎల్లే.
వాడికి ఫోన్ చేసి ఇవ్వు, నేను మాట్లాడతాను. అసలు ఎక్కడికి వెళ్ళుంటాడు?
రేయ్, నువ్వు ఇంకా పోలేదు.
ఇంకా గుర్తుకురాలా? అది మరి
లే. రేయ్, ఏంట్రా ఇది?
తన్ని ఇంప్రెస్ చేయడానికి.
అయ్యో, నీకేమైనా పిచ్చి పట్టిందా?
ప్రేమ పిచ్చి పట్టింది.
రేయ్, ఇలాంటి పిచ్చి పిచ్చి గెటప్పులేస్తే ముచ్చాడు అనుకుని చిల్లరేస్తారు. ఆ చిల్లర తీసుకుని వెళ్ళి ఇరానీ హోటల్లో కూర్చొని టీ తాగు. ఏంట్రా వీడి భూతద్దాలు దంతాలు?
గడప చూడు, సత్యమేశంలో కమలాసంలాగా.
ఇప్పుడు చూడు, అది మరి. ఇప్పుడు చూడండి అమ్మా మన performance. Excuse me, hello madam. Yesterday phone call పల్లోడు night saying love it's me.
Phone call?
Yeah, yesterday. Hello, నాకు మీరంటే చాలా ఇష్టం. నేను మిమ్మల్ని డీప్గా లవ్ చేస్తున్నాను. రేపు నేను మిమ్మల్ని మీట్ అవుతాను. <laughs> నేను స్టైల్లో రజనీకాంత్ అండి, చూడడానికి కమలాసంలో ఉంటాను.
స్టైల్లో నువ్వు రజనీవా?
<laughs> Yeah, one minute. Okay.
మరైతే కమలాసన్ సంగతి?
కళ్యాణ్ రాముడి సినిమాలో కమల్లా ఉంటానని చెప్పాను, ఈ లోపల ఫోన్ కట్ చేశారు.
నాన్సెన్స్.
పర్లేదండి, ఇది తీసుకోండి. Madam madam please please madam, నేను మిమ్మల్ని డీప్గా లవ్ చేస్తున్నాను madam. Please madam, please, I'm sorry madam, sorry madam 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 please madam. పోరా madam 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 please madam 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 అర్థం తెచ్చండి మేడం ప్లీజ్. నాది ట్రూ లవ్ మేడం.
చెప్తున్నాను, ఇలా నన్ను డిస్టర్బ్ చేసావంటే పోలీసులో కంప్లైంట్ ఇస్తాను.
మీరు సీఎంకైనా కంప్లైంట్ చేసుకోండి మేడం, కానీ నన్ను మాత్రం కాదనకండి.
ఛే!
ఈ పాట లిరిక్స్ ఏమన్నా తెలుసా నీకు?
తెలీదురా.
నువ్వేం చేస్తావు నాకు తెలీదు. నాకు ఇప్పుడు అర్జెంట్గా ఈ లిరిక్ మార్చుకోవడానికి 4 డ్రెస్సులు కావాలి, వాటితో రా పో.
రాజేశ్వరి గారు.
ఏయ్!